హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya sweet home. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే కేటరింగ్ స్టైల్లో బెండకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ బెండకాయ ఫ్రైని మనం ఎక్కువగా ఫంక్షన్స్లో తింటూ ఉంటాము. ఈ ఫ్రై చాలా tasty గా, చాలా క్రిస్పీగా, చాలా బాగుంటుంది. ఇది ఎలా తయారు చేయాలో ఈరోజు వీడియోలో చూద్దాము. ముందుగా ఒక పావు కేజీ బెండకాయలను తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి తుడిచి ఒక అరగంట సేపు ఆరబెట్టుకోవాలి. మీరు బెండకాయలు తీసుకునేటప్పుడు లేతగా ఉన్న బెండకాయలు తీసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు బెండకాయల్ని నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల బెండకాయలు ఫ్రై చేసుకున్నాక చూడడానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలన్నింటినీ ఇలా కట్ చేసుకున్నాక ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత వేరొక బౌల్ తీసుకుని అందులోకి పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఉప్పు కారాలు అనేవి మీరు మీ టేస్ట్కు తగినట్లు వేసుకోండి. తరువాత ఇందులోకి పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా వేసుకుని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు నీళ్ళు వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం నీళ్ళు వేసి కలుపుకోవడం వల్ల మనం బెండకాయ ముక్కలు వేసినప్పుడు ఈ మసాలాలన్నీ బెండకాయ ముక్కలకి చక్కగా పడతాయి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్నాం కదా, ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకోవాలి. ఆ తర్వాత రెండు రెమ్మల కరివేపాకును కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత నాలుగైదు పచ్చిమిరపకాయ చీలికలను వేసుకుని రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు కూడా వేసుకుని ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఇలా వెల్లుల్లిపాయని కచ్చపచ్చగా దంచి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒక అరగంట నీళ్ళల్లో నానబెట్టుకున్న జీడిపప్పు రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. జీడిపప్పుని ఇలా నీళ్ళల్లో నానబెట్టి వేసుకోవడం వల్ల మనం బెండకాయల్ని డీప్ ఫ్రై చేసినప్పుడు జీడిపప్పు త్వరగా మాడిపోకుండా ఉంటుంది. మీరు నానబెట్టుకోకుండా వేసుకున్నారనుకోండి, మనం బెండకాయలు ఫ్రై అయ్యేలోపు జీడిపప్పులు అనేది బాగా కలర్ వచ్చేస్తాయి, త్వరగా మాడిపోతాయి. అందుకని ఇలా ఒక అరగంట నానబెట్టి వేసుకుంటే చక్కగా వేగుతాయి. ఈ బెండకాయ ఫ్రైలో జీడిపప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం వేసిన మసాలాలు, ఉప్పు, కారం అన్నీ బెండకాయ ముక్కలకి పట్టేలాగా ఈ విధంగా స్పూన్తో నెమ్మదిగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి, అలాగే ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక టేబుల్ స్పూన్ మైదా వేసుకుని వీటిని కూడా బెండకాయ ముక్కలకి పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. మీకు అవసరం అనిపిస్తే ఒక స్పూన్ నీళ్ళు వేసుకోండి. నీళ్ళు కూడా ఎక్కువ పట్టవు. మరీ నీళ్ళు ఎక్కువ వేశారంటే పిండి పలచగా అయిపోతుంది, మనకి bhendakaya fry అనేది క్రిస్పీగా రాదు. అందుకని ఒక్క స్పూన్ నీళ్ళు వేసుకోండి, అంతకుమించి ఎక్కువ పట్టవు. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, బెండకాయ ముక్కలు కలిపిన తర్వాత ఈ విధంగా ఉండాలి. అలాగే బెండకాయ ముక్కల్ని ఇలా కలుపుకున్న తర్వాత ఎక్కువసేపు నిల్వ చేయకండి. ఇలా కలుపుకున్న వెంటనే మనం డీప్ ఫ్రై చేసుకుంటేనే మనకి బెండకాయ ముక్కలు క్రిస్పీగా వస్తాయి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం కలిపి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఈ విధంగా వేసుకుని వేయించుకోవాలి. బెండకాయ ముక్కలు మొత్తం వేసిన తర్వాత మీరు ఒక రెండు నిమిషాలు కలపకండి. కలిపారంటే మనకి బెండకాయ ముక్కల నుంచి పిండి అనేది సపరేట్ అయిపోతుంది. ఒక రెండు నిమిషాలు బాగా వేగిన తర్వాత గరిటతోటి నెమ్మదిగా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మనం బయట ఫంక్షన్లో తినే ఈ బెండకాయ ఫ్రైలో కొంచెం food కలర్ కూడా వేస్తారు, అందుకని కొంచెం డార్క్ రెడ్ కలర్లో ఉంటుంది. మనం ఇంట్లో చేసుకుంటున్నప్పుడు అలా food కలర్ వేయకుండా చేసుకుంటేనే హెల్త్కి మంచిది. నేనైతే ఈ food కలరు వేయలేదు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మిగిలిన బెండకాయ ముక్కల్ని కూడా ఇదే విధంగా వేయించుకోవాలి. మీరు బెండకాయ ముక్కలను వేసినప్పుడు ఆయిల్ అనేది చాలా హీట్గా ఉంటేనే చక్కగా ఇవి ఆయిల్ పీల్చుకోకుండా చక్కగా ఫ్రై అవుతాయి. అలాగే వేయించేటప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. అప్పుడే మనకి ఆయిల్ తక్కువ పీలుస్తాయి, అలాగే క్రిస్పీగా వేగుతాయి. చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ బెండకాయ ఫ్రై మనం పప్పు, సాంబార్, రసం చేసుకున్నప్పుడు సైడ్న నంచుకుని తినడానికి చాలా tasty గా ఉంటుంది. తింటున్నప్పుడు చాలా క్రిస్పీగా, tasty గా చాలా బాగుంటాయి. మనం ఇందులో జీడిపప్పులు కూడా వేసాం కదా, అవి కూడా మధ్య మధ్యన తింటున్నప్పుడు నోటికి తగులుతూ చాలా tasty గా ఉంటాయి. పిల్లలైతే ఇలా ఉట్టివే తినేస్తారు, అంత రుచిగా ఉంటాయి. మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.